హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నా లంచ్ రొటీన్. ఈరోజు అయితే నేను లంచ్లోకి అయితే జొన్న రొట్టెలు, పెసరపప్పు వేసి ఉల్లి పొరక, అలాగే మట్టి పాత్రలో అయితే వేడిగా అయితే అన్నం వండుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్ అయితే. అలాగే ఈరోజు అయితే లంచ్ సింపుల్గా ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించేసి మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. ఇక్కడ ఉల్లి పొరక కర్రీ చేయడం కోసం అయితే పెసరపప్పు అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. పెసరపప్పు నానితే తొందరగా కర్రీ అవుతుందని చెప్పేసి అయితే ఒక గంట అయితే నానబెట్టేసుకున్నాను. అందులో అయితే ఇక్కడ నేను లైట్గా కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మట్టి పాత్రలో అయితే తక్కువ ఆయిల్తో అయితే కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న టీ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి కొంచెం అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ కూడా వేసాను ఇక్కడ. ఆనియన్ వేసి కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే వదిలేస్తే మంచిగా అయితే మగ్గిపోతుంది. అది మగ్గిన తర్వాత అందులో అయితే కొంచెం పసుపు వేసి ముందే కట్ చేసి మంచిగా కడిగి పక్కకు పెట్టుకున్న ఉల్లి పొరకనైతే వేసేసుకున్నాను నేను. అందులో ఉల్లి పొరక వేసిన తర్వాత ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, అదేవిధంగా అందులో పచ్చికారము, అందులో అయితే కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టిన పచ్చికారము, కొంచెం ఎర్రకారం అయితే వేసేసుకున్నాను. ఇలాగ ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసి అయితే మొత్తం అన్నీ కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలిపేసి దానికి మూత పెట్టేసి వదిలేస్తే కర్రీ అనేది అదే రెడీ అయిపోతుంది. దానికి మధ్యలో మధ్యలో కలపాల్సిన పని కూడా ఉండదు. చాలా సింపుల్గా అయిపోతుంది. పాతకాలం పద్ధతిలో అయితే అన్నీ కలిపేసి పెట్టేటోళ్ళు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా వండుకుంటే తక్కువ ఆయిల్ కూడా ఉంటుంది. కర్రీ అయితే ఒక సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇంకో సైడ్ అయితే రైస్ కూడా పొయ్యి పైన పెట్టేసుకున్నాను. ఒక పదిహేను నిమిషాలు అలాగైతే సిమ్లో పెట్టేసి అయితే వదిలేసా. కర్రీ అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. లోపల మట్టి పాత్రలో నుంచి వచ్చే ఆవిరితోటి అయితే మంచిగా ఉడికిపోతుంది కర్రీ. ఇక్కడ వచ్చేసి అయితే జొన్న రొట్టెలు చేయడం కోసం అయితే పెంక అయితే పొయ్యి పైన పెట్టేసుకున్నాను. దానికోసం వాటర్ కూడా పెట్టేసాను. నేను పెంక పైన వాటర్ పెట్టేసుకుంటాను జొన్న రొట్టెల కోసము. ఇలా వారంలో ఏడు రోజులు ఉంటే వారంలో ఐదు రోజులు అయితే జొన్న రొట్టెలు చేసుకుంటాను నేను. లంచ్లోకి డిన్నర్లోకి రెండు పూటలు అయితే జొన్న రొట్టెలు ఉంటాయి. వాటర్ అయితే వేడయ్యేలోగా అయితే ఇక్కడ వచ్చేసి పిండిని అయితే మంచిగా జల్లడైతే పట్టేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం జల్లెడ పట్టేసుకున్న తర్వాత మనకి ఎన్ని రొట్టెలకు పిండి కావాలో అంత పిండి అయితే పక్కకైతే తీసేసుకొని అందులో బాగా కాగిన వేడి వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలాగా వేడి వాటర్ పోసిన తర్వాత ఒక ఖర్చుతో కానీ లేదా గరిటెతో కానీ పిండిని అయితే మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని అయితే మంచిగా అయితే కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే చల్లగా కానివ్వాలి దాన్ని. అప్పుడే చేయబడితే సర్రున కాలుతుంది.
ఇలా పిండి కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే దాన్ని అయితే మంచిగా అయితే కలుపుకోవాలి పిండిని. ఇలా జొన్న రొట్టెలకు మెయిన్ ఏంటంటే మనం పిండి ఎంత బాగా కలిపితే జొన్న రొట్టెలు అనేవి అంత మంచిగా వస్తాయి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత రొట్టెకి కావాల్సినంత పిండి తీసుకొని దాన్ని కూడా ఒకసారి మంచిగా అయితే ఇలా రుద్దుతూ అయితే కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం అయితే కలుపుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి దాన్ని అయితే రౌండ్ ముద్దలాగా చేసుకొని జొన్న రొట్టె చేసుకోవడానికి అయితే తయారు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత కింద అయితే కొంచెం పొడి పిండి వేసేసుకొని జొన్న రొట్టెని అయితే చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ రొట్టె చేస్తుంటే ఇంకొక సైడ్ అన్నం కూడా ఉడికిపోతుంది. ఇలా రెండు చేతుల సహాయంతో అయితే జొన్న రొట్టెని అయితే చేసుకోవాలి. రోజు చేస్తుంటే సింపుల్గా అయితే వచ్చేస్తుంది. ఇలా రొట్టె చేసిన తర్వాత అయితే బాగా వేడిగా ఉన్న పెంక పైన అయితే రొట్టె వేసుకోవాలి. ఇలా ఒక చేతి పైన రొట్టెని అయితే తీసుకొని ఇలా రొట్టె అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే వాటర్ పెట్టేసుకొని ఇంకొక సైడ్ తింపేసి అయితే రొట్టెని అయితే కాల్చుకోవాలి. ఇలా జొన్న రొట్టెలు తింటే వెయిట్ లాస్కి, డయాబెటీస్కి చాలా వాటికైతే మంచిది. నేనైతే వారంలో ఒక ఐదు రోజులు అయితే జొన్న రొట్టెలు రెండు పూటలు అయితే చేస్తాను. జొన్న రొట్టె చేయడం అంటే చాలామంది చాలా కష్టంగా అమ్మో జొన్న రొట్టెనా అంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు జొన్న రొట్టెను కూడా. పిండిని మంచిగా కలిపేసి చేస్తూ పోతుంటే జొన్న రొట్టెలు కూడా ఈజీగా వస్తాయి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకు ఒక జొన్న రొట్టె తినాలని చెప్పేసి అయితే ఈ మధ్యలో అయితే వింటూ ఉన్నాము. అలా రోజుకు ఒక్క జొన్న రొట్టె తిన్నా కూడా హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేను మట్టి పాత్రలో వండుకున్న అన్నం కూడా మంచిగా అయితే ఉడికిపోయింది. ఇక్కడ వచ్చేసి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఆలోగా అయితే ఈరోజు లంచ్లోకి అయితే జొన్న రొట్టెలు కూడా చేసుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది ఉల్లి పొరకతో జొన్న రొట్టెలు. వీడియో నచ్చితే లైక్.